SNEWS ప్రేక్షకులకు స్వాగతం.
దక్షిణ మధ్య రైల్వే రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. చర్లపల్లి స్టేషన్ ప్రారంభించిన దగ్గర నుంచి పలు రైళ్లను సికింద్రాబాద్ స్టేషన్ నుంచి అక్కడకు డైవర్ట్ చేశారు. చర్లపల్లి నుంచి ఆ రైళ్లు ప్రారంభం కానున్నాయి. మరో కీలక నిర్ణయం తీసుకుని సౌత్ సెంట్రల్ రైల్వే ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన కొన్ని రైళ్లకు మరొక ఆరు నెలల పాటు స్టాపులు కొనసాగించాలని రైల్వే అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నెల పద్నాలుగు నుంచి దశల వారీగా మొత్తం ముప్పై రెండు రైళ్లకు వివిధ స్టేషన్లలో తాత్కాలిక హాల్టులు ఇస్తూ దక్షిణ మధ్య రైల్వే ప్రకటన విడుదల చేసినట్లు సమాచారం. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన కొన్ని రైళ్లకు మరొక ఆరు నెలల పాటు స్టాపులు కొనసాగించాలని రైల్వే అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యేకంగా సికింద్రాబాదు తిరుపతి మధ్య నడిచే వందే భారత్ ఎక్స్ప్రెస్కి మిర్యాలగూడలో, రేపల్లి సికింద్రాబాద్ మధ్య నడిచే ఎక్స్ప్రెస్కి సిరిపురంలో స్టాప్ ఉండబోతుంది. ఇంతకుముందు ప్రయోగం చేసిన మార్గాల్లో లింగంపల్లి విశాఖపట్నం మధ్య నడిచే జన్మభూమి ఎక్స్ప్రెస్కి, విజయవాడ సికింద్రాబాద్ మధ్య శాతవాహన ఎక్స్ప్రెస్కి, హైదరాబాద్ కాగజ్ నగర్ మధ్య నడిచే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్కి చర్లపల్లి స్టేషన్లో స్టాప్ ఇచ్చినట్లు రైల్వే ప్రకటించింది. నర్సాపూర్ నాగర్సోల్ ఎక్స్ప్రెస్కి, మహబూబాబాద్ దానాపూర్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్కి జమ్మికుంటలో స్టాప్ ఉండనున్నది. నిన్నటి నుంచి దశల వారీగా మొత్తం ముప్పై రెండు రైళ్లకు వివిధ స్టేషన్లలో తాత్కాలిక హాల్ట్లు ఇస్తూ దక్షిణ మధ్య రైల్వే ప్రకటన విడుదల చేసింది. ఇందులో నాగర్సోల్, సిర్పూర్, కాగజ్ నగర్, బీదర్, విజయవాడ, సికింద్రాబాద్, గుంటూరు, రేపల్లి, తిరుపతి, పూరి, తిరుపతి, బిలాస్పూర్, హౌరా, పుదుచ్చేరి, యశ్వంత్పూర్, బెంగళూరు, నాందేడ్, కాజీపేట, పూణే, నర్సాపూర్ వంటి నగరాలు, పట్టణాల మధ్య ప్రయాణించే పలు రైళ్లు ఉన్నాయి. మరికొంతకాలం తర్వాత ప్రయాణికుల స్పందనను పరిశీలించి వాటిని శాశ్వతంగా కొనసాగించాలా లేదా అన్న నిర్ణయం తీసుకుంటామని సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. హోలీ పండుగ సందర్భంగా పాట్నా చర్లపల్లి మధ్య ప్రత్యేక రైళ్లను ప్రారంభించడం కూడా ప్రకటించారు. పదిహేడు మార్చి నుంచి మే ఇరవై ఎనిమిది వరకు ప్రతి సోమ బుధవారాల్లో మధ్యాహ్నం మూడు గంటలకు పాట్నా నుండి చర్లపల్లి మధ్య ప్రత్యేక రైళ్లు నడపనున్నారు. పంతొమ్మిది మార్చి నుంచి ప్రతి బుధవారం రాత్రి పది గంటలకు ప్రత్యేక రైలు, అలాగే ఇరవై ఒకటి మార్చి నుంచి మే ముప్పై వరకు ప్రతి శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలకు మరో ప్రత్యేక రైలు నడుపుతామని సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. వీటితో పాటు చర్లపల్లి నుంచి కొన్ని రైళ్లను ప్రారంభించిన విషయం తెలిసిందే.